Hi friends, Raikal mandal Allipur గ్రామంలో నవోదయ వీవర్ సంఘంలో హెల్త్ క్యాంప్ సెమినార్ జరిగింది.
ఉన్నప్పుడు ఎప్పుడు డయాలసిస్ చేయించుకుంటామో అప్పుడు మనం వేసుకున్న నొప్పి గోలు గుర్తొస్తుంది.
దీనికి వనితారెడ్డి, డాక్టర్ వనితారెడ్డి గారు దీని గురించి వివరించారు.
ఇప్పుడు ఏంటంటే మీరు టైం మాత్రం వాల్యుబుల్ టైం.
మన హెల్త్కు సంబంధించి రోజు ఏమేమి తీసుకోవాలో, పాటించాలో, ఎలా ఉండాలో అనేవి చెప్పారు మేడం.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి నాకు 20 ఫోన్లు వచ్చినాయి, అంటే పేషెంట్లని. అందుకని మనము ఇచ్చే టైము మంచి టైం ఇస్తున్నాం కనుక వినియోగించుకునే కెపాసిటీ మీ దగ్గర ఉండాలి, ఓకేనా? దాంట్లో ఇప్పుడు మనం చేసేది ఏంటంటే, నేను లేడీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి స్పెషలైజేషన్, దానికి సంబంధించింది నడుముకు సంబంధించింది సర్జరీలు చేయించుకుంటున్నారు కదా, వితౌట్ సర్జరీ మనం చేసేది. ఆల్మోస్ట్ సర్జరీ కేసు వాళ్ళే వస్తారు మన దగ్గరికి క్లినిక్లో. మొత్తం పట్టుకొస్తారు, పట్టుకొచ్చి వాళ్ళను ఇటొక్కలు అటొక్కలు పట్టుకొని కూర్చోబెడతారు. వచ్చేటప్పుడు పడుకోబెడతారు, కూర్చోబెట్టే పొజిషన్ కూడా ఉండదు. వాళ్ళు పోయేటప్పుడు నడుచుకుంటూ పోతారు. కండిషన్ ఇప్పుడు అప్పటిదాకా రాలే, కానీ ఫ్యూచర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కూర్చున్న మందిలో కూడా ఎవరికైనా కూడా మెడ నొప్పి కానీ, తలనొప్పి కానీ, కాలు గుంజ కానీ, అంటే నడుము నొప్పి లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఒక్కరు కానీ ఇద్దరు కానీ ఉన్నాయి కానీ లేని
నాకున్నాయి బాగా నొప్పులు. లేని వాళ్ళు వాళ్ళు అన్నీ ఉంటారా?
లేని మన కోసం మనకంటూ ఒక అరగంట టైం పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి కదా, ఒక్క 40 నిమిషాల నుంచి 30 నిమిషాలు చేసుకున్నారు అనుకోండి, అవి మీకు మీరు మిమ్మల్ని నిలబెడతాయి. తలనొప్పి కానీ, ఇప్పుడు గ్యాస్ట్రిక్ వస్తుంది బాగా మందికి, గ్యాస్ట్రాలజీ దగ్గరికి పోవాలి, స్కానింగ్ తీయాలి, ఏర్పడది, ఎంజియోగ్రామ్ వేయాలి, 3 రోజులు అడ్మిట్ కావాలి, ఒక 60,000 బిల్లు కట్టుకొని ఇంటికి రావాలి మనం. కానీ మనం ఏం చేస్తున్నాం? ఫస్ట్ ఎంటీ స్టమక్ టీలు ఇస్తున్నాం. మనం డైలీ పడుకున్నప్పుడు అగ్నితత్వం వస్తుంది, దాని మీదనే మళ్ళీ మంట పోస్తున్నాం. పోసరికి అది ఏమవుతుంది? బర్నింగ్, మంట లేస్తుంది. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? ఫుడ్ రూట్ ఏంటిది? మనకు పొట్ట ఎందుకు గట్టిగా ఉంటుంది? ఎందుకు మోషన్ ఫ్రీగా ఉండట్లేదు? చాలామందికి ఎదుర్కొనే సమస్యలు అవన్నిటికి కూడా మన దగ్గర కారణాలు ఉన్నాయి. ఫస్ట్ మనము ఇంట్లో ఉండే స్ట్రెస్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఇంట్లో ఏ దానికైనా కూడా మనం పడేది ఏంటిది? టెన్షన్. పిల్లలు ఉన్నారో మన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద చిరాకు వస్తుందా రాదా? తప్పకుండా. అయితే దాంట్లో మనం ఏం చేయాలంటే, మనం ఫస్ట్ చిరాకు పడకుండా ఫ్యామిలీ అంతా సెట్ కావాలి అని అనుకున్నప్పుడు మనం చేసేది చిన్న స్మైలే. ఏం చేస్తారు? రెండు పెదవులు మనకు లిప్ ఎండింగ్స్ వస్తాయో వాతావరణం అంతా కూల్ అయిపోతుంది ఒక చిన్న స్మైల్తోని.
దీంట్లో భాగంగా మనం ఏం చేయాలి అని అంటే, మరి ఇప్పుడు అందరం ఇట్లా ఉన్నాం, మన స్టేట్ ఇప్పుడు అందరం ఏం చేస్తారంటే మనకి ఇప్పుడున్న తల పొజిషన్ గుర్తుపెట్టుకోండి.
ఇట్రా.
నేను చెప్పుడు అయిపోయిన తర్వాత మీరు ఒక్కసారి తర్వాత ఇది చేస్తా. ఇప్పుడున్న శ్వాస ఏంటిది ఫస్ట్ అంటే మన గ్యాస్ట్రో దగ్గర నుండి పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది. ఇప్పుడు ఒకసారి శ్వాస చెక్ చేసుకోండి. మన కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళు మూసుకొని ఈ కనుబొమ్మలు ఇప్పుడు ఫస్ట్ చూడండి, హైబ్రోస్ పైకి విత్ స్మైల్. అయిపోయిన తర్వాత ఒక 60 లెక్క పెట్టుకోండి. అట్లనే కళ్ళు మూసుకొని ఒక 60 లెక్క పెట్టుకోండి. ఇప్పుడు తర్వాత మళ్ళీ వెంటనే కళ్ళు తెరవద్దు. మళ్ళీ రిలాక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఉన్న శ్వాస ఏంటిది, తర్వాత ఉన్న శ్వాస ఏంటిది. ఎవరికన్నా కొద్దిగా మోమాటం అనిపించిన వాళ్ళు కనీసం యాక్షన్ అన్న వేయండి. అంటే మీరు పక్క వాళ్ళు చూసి మళ్ళీ వేరే వాళ్ళను అంతే కదా. నార్మల్గా నాకే అని అనుకుంది, నాకు పని చేస్తుంది, నేను ఈ మేడం చెప్పింది కదా నేను గ్రహించుకుంటా అన్న వాళ్ళు కాన్సన్ట్రేషన్గా spine straight,
ఏమో వస్తుంది లోపల అనిపిస్తుంది.
spine straight with smile, eyebrows up.
ఒకసారి మేడం చెప్తుంది. ఈ మేడం చెప్తుంది.
నాకు నేనైతే చేసుకుంటా, నాకైతే ఏ మోమాటం లేదు. అప్ 60 కౌంట్ చేసుకుంటున్నారు కదా. Slowly relax. కళ్ళు తెరవద్దు వెంటనే. నడుము కూడా స్ట్రైట్గానే ఉండాలి. మళ్ళీ ఒకసారి breathe in up, eyebrows up తీసుకోండి విత్ స్మైల్. పైకి పైకి కౌంట్. Slowly relax. వెంటనే కళ్ళు తెరవకండి. ఇప్పుడు ఒకసారి బ్రీతింగ్ చెక్ చేసుకోండి, ఎవరి శ్వాస చెక్ చేసుకున్న తర్వాతనే ఇప్పుడు ఒకసారి కళ్ళు తెరవండి. I can feel.
ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది రిలాక్సేషన్ కోసం ఈ చిట్కా. మనం ఎప్పుడైనా కూడా తలనొప్పి వచ్చినా, ఇంట్లో గందరగోళంగా ఉంది, అంత మనసు ప్రశాంతంగా లేదు అనుకున్నప్పుడు ఇది చేసుకోవచ్చు. ఎంత టైం పట్టింది? 2 నిమిషాలు. అదే మనం 5 టైమ్స్ చేసుకుంటాం, 5 సార్లు చేసుకుంటాం, 5 నిమిషాలు. 5 నిమిషాలలో మనం ఎన్ని నొప్పుల గోళీలు వాడినాం? ఇప్పుడు ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోతుంది మైండ్. ఓకేనా? మెడ నొప్పి, మెడ నొప్పి కోసం ఏం చేస్తామంటే ఇప్పుడున్న మెడను కూడా ఇటు అటు అనుకొని చూసుకోండి, మొబైల్ పక్కకు పెట్టుకోండి. ఈ రెండు చేతులు మెడ కింద లాక్ వేయాలి.
చెయ్యట్లే.
ఓకేనా? మెడ కింద చేతులు ఇట్లా పెట్టిన తర్వాత అంతే, మెడ కింద పెట్టండి. పెట్టిన తర్వాత ఈ బొటనవేలు ఇట్లా రావాలి, ఇటు రావద్దు, వెనక్కి పెట్టిన తర్వాత మెడ కొట్టాలి, మెడను చేతుల కొట్టాలి. ఓకే, రెండు ఈక్వల్ బ్యాలెన్స్. చేతులను మెడకు పూజ చేయాలి, మెడను అది. ఇప్పుడు రెండు మోచేతులు కలిపే ప్రయత్నం, కలిసే వాళ్ళకి కలిసే ప్రయత్నం చేయండి. లేదు రెండు చేతులు లోపలికి పట్టుకోవాలి, పిడికి పట్టాలి,
బాగానే ఉంది.
భుజంని కిందికి పూజ చేయాలి. ఇప్పుడైతే ఎవరికన్నా భుజం నొప్పి ఉందన్న వాళ్ళు ఇది ఓన్లీ చేయండి అంతే, నేను వాళ్ళని ముట్టా చెయ్య. ఇది శ్వాస తీసుకుంటా.
ఎక్సర్సైజ్.
ఇప్పుడు ఇక్కడ ఏమైంది, మనకు పొట్ట ఏరియాలో మొత్తం స్ట్రెచ్ అయింది. ఇది గ్యాస్ట్రిక్ రిలేటెడ్. ఇక్కడ పెయిన్ వస్తుంది అని అంటే మనకు గ్యాస్ట్రిక్ రిలేటెడ్. ఇప్పుడు ఏమైంది, ఇటు అనేసరికి ఇక మనకి ఈ ఏరియా పొట్ట భాగం. ఇప్పుడు పాదం ఏం చేసినా నేను ముందరికి లాగిన, ఈ చేతిని ఏం చేసినాం వెనుకకు లాగినాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము, శ్వాస తీసుకోవాలి, శ్వాస వదలాలి. ఎవరికన్నా ఇక్కడ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ఎక్సర్సైజ్ చేసుకోండి. వచ్చినా చేసుకోండి, రాకున్నా చేసుకోండి. ఇవి రెండు మరి ఒకటి ఎక్కువ తక్కువ గుంజుతే ఎట్లా డౌట్ కూడా వస్తాయి కదా. ఇప్పుడు ఏం చేస్తాం, రెండు పాదాలు ముందరకు గుంజుతాం, రెండు చేతులు లాక్ చేస్తాం, వెనక్కి గుంజుతాం. Okay, equal balance. వెనక్కి గుంజిన తర్వాత ఇప్పుడు ఏమైంది, మన పొట్ట స్ట్రేట్ అయింది లోపల. ఇప్పుడు మనం శ్వాస తీసుకుంటాము, శ్వాస వదులుతాం. తీసుకున్నప్పుడు పైకి ఉబ్బుతుంది, వదిలినప్పుడు కిందికి మెడకు. ఇది వేసుకున్నారు ఓకే, 10 టైమ్స్. 10 టైమ్స్ చేసిన తర్వాత రిలాక్స్, తర్వాత మళ్ళీ 10 కిందికి మీదికి కిందికి మీదికి. ఓకే, ఇది 1 2 3 4 ఇట్లా 10 చేసిన.
మనకేందంటే ఫస్ట్ ఇప్పుడు మందులు మింగాలి, ఆపరేషన్ కావాలి అంతే. ఆపరేషన్ కావాలి, మంచాలు ఉండాలి, bed rest. Sir bed rest అన్నాడు, రోజంతా కూర్చొని ఉండాలి, బెడ్ రెస్టే కదా. మళ్ళీ వేసుకున్నారు.
మళ్ళీ పక్కింటోళ్ళ కాలుగిళ్ళకు మాకు ఇన్ని లక్షలు అయినాయి.
ఏమనిపిస్తుంది? వినిపించింది అమ్మ అన్న మాట? 10 మంది దాకా ఉంటారు. ఏమైతుంది? నరానికి నరం ఒత్తుతుంది లోపల.
హ్మ్.
కింద కూర్చోవద్దు, బెడ్ రెస్ట్ ఉండాలి. నరాలు అరుగుదల అయినాయి అంటే అక్కడికి వెళ్ళి ఆ స్కానింగ్ తీసినాక వచ్చేది అరుగుదల అయినాయి. అమ్మ మీరేం పనులు చేయొద్దు,
చెప్తారు.
పడుకొని ఉండాలి. రెస్ట్ ఉండాలన్నాక మనం ఏం చేస్తున్నాము అని అంటే రెస్టే ఉండమన్నారు కదా సార్. ఇప్పుడు కూర్చోవాలి ఎన్ని గంటలు. సో ఇప్పుడు రెస్ట్ అన్నాక నేను మాట్లాడించడానికి వస్తాను, నువ్వు పని చేసుడు బంద్. ఇప్పుడు పని చేసుడు బంద్ అంటే మస్తు బ్రెడ్ ప్యాకెట్లు వస్తాయి, మస్తు కిలోల కిలోల ఆపిల్ అవన్నీ వస్తాయి. ఇక నువ్వు వాళ్ళు వచ్చిన వాళ్ళు గంట గంటన్నర కూర్చున్నంతసేపు నువ్వు ఇదే కూర్చుండు, ఇట్లనే కూర్చుండు. నిన్ను ఎందుకోసం రెస్ట్ ఉండమన్నాడు? ఇందులో ఆల్రెడీ నరం ఒత్తుతుంది కనుక ఇది పడుకొని ఉంటే ఇది ఇట్లా స్ట్రేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒత్తున్న నరము పడుకొని ఉండేసరికి ఇట్లా స్ట్రేట్ అయినాక ఏమవుతుంది? ఒత్తకుండా ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఓన్లీ పనే చేయకమన్నాడు సార్. ఇట్లా కూర్చుండేసరికి ఏమవుతుందంటే వెన్నుపూస అనేది వన్ సైడ్ బెండ్ అవుతుంది. వన్ సైడ్ బెండ్ అయినాక మనకు వచ్చే ప్రాబ్లమే అది. ఇక్కడ నుండి నడుము నుండి సయాటికా నరం కాలు గుంజేది. ఇక్కడ నుండి మనకు మెడకాడ అరుగుదల అయింది అని అంటే చేతు గుంజేది, చేతు గుంజేది. ఎప్పుడైతే మెడ దగ్గర అరుగుదలలు అవుతుందో, ఇక్కడ మెడ దగ్గర సన్నమైందో, అప్పుడు మనకు మెడ నుండి చేతు గుంజుడు, భుజం నొప్పి, తలనొప్పి, మైగ్రేన్. ఇప్పుడు మైగ్రేన్కు కోర్సు వాడు అని 6 నెలల నుంచి సంవత్సరాలు వాడిన కూడా ఉంటారు మైగ్రేన్కు. కొన్ని సంవత్సరాల జీవితం. ఇప్పుడు రీసెంట్లీ నా దగ్గర వస్తున్న పేషెంట్ 13 సంవత్సరాల నుండి, మీకు కూడా ఐడియా ఉంటుంది కావచ్చు, మదన్ మోహన్ సార్ అని లాయర్ జగిత్యాల ఫేమస్, జగిత్యాలంతా. వాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్లను కలిసిర్రు, వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్ వేయరు.
వాళ్ళ సార్ లాయర్ వాళ్ళ మిస్సెస్ 13 సంవత్సరాల నుండి ఆయుర్వేద అయింది, అలోపతి అయింది, ఇవన్నీ ఆమెకు చేయని ట్రీట్మెంట్లు లేవు. 13 సంవత్సరాలు ఉన్న నొప్పి విత్ ఇన్ 3 రోజులలో మన దగ్గరకు వచ్చినాక 80% నొప్పి తగ్గింది. 3 రోజులు. ఫస్ట్ రోజే మొత్తం కంట్రోల్ అయింది. కానీ ఆమెకు ట్రీట్మెంట్ నడుస్తుంది ఇప్పుడు. అంటే 13 సంవత్సరాల నుండి వేసుకున్న నొప్పుల గోళీలు ఏంటిది, ఆయుర్వేద ఏంటిది, హోమియోపతి అంటే ఎక్కడ కూడా కనిపెట్టలే ఆమెకు గ్యాస్ట్రో ప్రాబ్లం ఉంది అని. మనం ఇప్పుడు చేసేది ఆమెకు తలనొస్తుందంటే పొట్ట మీద చేస్తున్నాం ట్రీట్మెంట్. అంటే లింక్ అనేది ఒకదానితోటి ఒకటి ఉంది. ఇప్పుడు మనం బెడ్ రెస్ట్ అన్నాక మనం చేసిన తప్పేంటిది, ఇది. ఇక్కడ నొప్పి వచ్చినా ఇట్లా చేసే వరకు ఏమవుతుంది అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఫెయిల్ అవుతుంది, ఆటోమేటిక్గా కూసోరాదు. ఇక్కడ కింద ట్యూబ్లు వేసుకోవాలి, మళ్ళీ ఆ ట్యూబ్ ఖర్చు ఒకటి. టెయిల్ బోన్ ఇక్కడన్నా ఆపరేషన్ చేస్తారు మన సార్లు, కానీ ఈ టెయిల్ బోన్ డ్యామేజ్ అయినాక సర్జరీ కూడా ఉండదు. అందుకని ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్లు మీకు అవగాహన ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఎక్సర్సైజ్లు చేసుకోవాలి. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చారు, నా క్లాస్మేట్ వీళ్ళిద్దరు. అయితే మనం చేసుకోవాల్సింది ఏంటంటే రోజు మన కోసం మనము పొద్దున లేచి 5 నుండి 5:30 కానీ 6 కానీ లేచినాక బ్రష్ చేసినాక 2 గ్లాసులు లేదా 3 గ్లాసులు ఖచ్చితంగా గోరువెచ్చటి నీళ్ళు తాగాలి. ఖచ్చితంగా గోరువెచ్చటి నీళ్ళు తాగుడు అయిపోయిన తర్వాత వెంటనే ఛాయలు తాగకూడదు. మనకు ఇంట్లో ఏముంటాయి, బూడిద గుమ్మడికాయ కానీ సోరకాయ కానీ ఇంకోటి దోసకాయ, ఈ 3 అందుబాటులో పెట్టుకుంటే వారానికి ఒక జ్యూస్ తాగుండి. వారానికి ఒక రకము, రోజు తాగుడే కాకపోతే వారానికి ఒక రకం తాగితే ఏమవుతుంది అంటే లోపల మనకు ఎటువంటి చెత్త క్లీనింగ్ తయారైనా కూడా దాంతో క్లీన్ అయిపోతుంది ఫస్ట్ ప్రాసెస్. లేదా 1 లీటరు చల్ల వేసుకొని తాగుండి. ప్యాకెట్ పాలు కాదు, ప్యాకెట్ పెరుగు కాదు, మనమే ఆవు పాల బర్రె పాలు మనమే తెచ్చుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టద్దు, మనమే తోడు పెట్టుకోవాలి. 1 గ్లాసు పెరుగుకు 4 గ్లాసుల నీళ్ళు. వెంటనే ఫస్ట్ వాటర్ పోయొద్దు, ఫస్ట్ పెరుగును చిలికిన తర్వాత అది పోసిన తర్వాత లీటర్ తాగిండ్రు అనుకోండి ఏమవుతుంది, యూరిన్ మోషన్ ఫ్రీ అయిపోతుంది. అప్పుడు మీరు ఏమన్నా తినుండ్రి, ఏమన్నా తాగుండ్రి. గ్యాస్ట్రో రిలేటెడ్ ప్రాబ్లం ఈ మధ్యన ఏం చేస్తున్నాయంటే క్యాన్సర్కు దారి తీస్తుంది. గ్యాస్ట్రిక్ వచ్చిన తర్వాత మోషన్ ఫ్రీ ఉండట్లేదు చాలామందికి. మోషన్ ఫ్రీ లేక అక్కడ పేగు అనేది కణాలన్నీ చనిపోయి అక్కడ ఒక గడ్డలాగా మారుతుంది. ఆ గడ్డను ఏమవుతుంది, క్యాన్సర్ గడ్డ. రీసెంట్లీ వచ్చిన కేసులు అయితే అవే మొత్తం. మళ్ళీ తర్వాత హార్ట్ రిలేటెడ్ బ్రీతింగ్. ఇప్పుడు మనకు మొత్తం శ్వాస తీసుకొని అని అంటే డాక్టర్ దగ్గరికి పోయి ఓన్లీ చెక్ చేసినప్పుడే మనము బ్రీతింగ్ ఇట్లా అనమంటే ఇట్లా అంటాం, మా వాళ్ళు కూడా చూస్తారు కదా, ఇట్లా అనమంటే ఇట్లా అంటారా అన్నప్పుడు మాత్రమే బ్రీతింగ్ తీసుకుంటావు. కానీ ఎనీ టైం నాకు లంగ్ కెపాసిటీ ఇంత ఉంది, ఇది ఫుల్ఫిల్ చేయాలనేది ఉంటుందా? ఉండదు. ఎప్పుడైతే నువ్వు బ్రీతింగ్ మొత్తం తీసుకున్నావు అనుకో, మెడ నొప్పి, తలనొప్పి, గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావు.
సెమినార్ పెట్టడం జరిగింది. దయచేసి దీన్ని అందరూ యూజ్ చేసుకోవాలని మీకు చెప్తున్నాము. చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి ఇంట్లోనే వైద్యం చేసుకోవడం. అవి మనం పాటిస్తే ఆరోగ్యంలోకి మనం బయటపడతాం, అనారోగ్యాలకు దూరంగా ఉంటామని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మేడం గారు 11, 12, 13, 14 ఇవాటికి లాస్ట్ మనకు అనుకోండి. మేడం కూడా మోరపల్లి లోకలే, వాళ్ళు ఇక్కడనే అల్లిపూర్లో చదివారు. కనుక మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చి మేడం గారు మరి మనకు.